Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. గేమ్ చేంజర్లో నా సన్నివేశాలు అన్యాయంగా తొలగించారంటూ ఒక స్టార్ కమెడియన్ షాకింగ్ కామెంట్ చేశారు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించినటువంటి గేమ్ చేంజర్ చిత్రంలో ఎంత పెద్ద హిట్ కావాల్సినటువంటి సినిమా ఫ్లాప్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే మంచి స్టోరీ లైను డైరెక్టర్ శంకర్ సరిగ్గా తీయలేకపోయాడని కూడా కొంతమంది అంటున్నారు. ఈ సినిమా చూసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అనిపించిందట. ప్రారంభం నుంచి కూడా ఎడిటింగ్ వరకు కూడా సినిమా మొత్తం ఒక అతుకుల బొంతలాగా అనిపించిందటే. ఈ సన్నివేశాల మధ్య లింకు కనిపించలేదని, అలా ఫాస్ట్గా స్క్రీన్ ప్లే పరుగులు తీస్తూ ఉండేలాగా ఉండడం, ఒక్కటంటే ఒక్క వావ్ మూమెంట్ అంటే వావ్ అనుకునేటువంటి మూమెంట్ కూడా ఈ సినిమాలో లేవని కూడా అంటున్నారు. అయితే ఈ సినిమా ఎంత ప్లస్ అంటే అయినప్పుడు కూడా ఇది సినిమా ఫ్లాప్ అయినటువంటి ఈ ఫ్లాప్ బ్యాక్ సన్నివేశాలు చాలా తొందరగా ముగిసిపోయాయని, ఫ్లాష్ బ్యాక్ సన్నివేశాలు కూడా చాలా ఫాస్ట్గా ముగించేశారని కూడా, చాలా తొందరగా ముగించడంలో అభిమానులు కొంత అసహనానికి కూడా లేదా సహనానికి కూడా పరీక్ష పెట్టినట్టు అయిందని కూడా చెప్తున్నారు. అయితే డైరెక్టర్ శంకర్ ఈ సినిమా షూటింగ్ పూర్తయ్యే వరకు కూడా 5 గంటల ఫుటేజీ వచ్చిందని, ఎడిటింగ్లో ఎన్నో సన్నివేశాలు తొలగించామని, మాకు కూడా ఈ చిత్రం సంతృప్తి ఇవ్వలేదంటూ కూడా ఒక తమిళ ఇంటర్వ్యూలో కూడా ఆయన చెప్పుకొచ్చారు. దాదాపు 3 సినిమాల ఫుటేజీను శంకర్ తెరకెక్కించారు. అంటే ఒక నిర్దిష్టమైనటువంటి టైం బ్యాక్గ్రౌండ్ స్క్రిప్ట్ లేకుండా ఎలా పడితే అలా సన్నివేశాలు తీసుకుంటూ వెళ్ళిపోయారు అన్నమాట. అందుకే నిర్మాత దిల్ రాజు ఈ సినిమా ఫలితం పైన అంత అసంతృప్తితో ఉన్నారని ఆయనతో అవసరమైనప్పుడు ఖర్చు పెట్టడం మొత్తం పెట్టించారు డైరెక్టర్ శంకర్. అయితే దిల్ రాజు ఫ్లాప్ కొత్త ఏమీ కాదు, కానీ ఈ సినిమా ఫ్లాప్ను మాత్రం ఆయన చాలా సీరియస్గా మనసులో తీసుకున్నాడు. విడుదల తర్వాత ఒక్క చోట కూడా ఈ సినిమా గురించి మాట్లాడేందుకు ఆయన ఇష్టపడలేకపోవడం చూస్తుంటే ఆయనలో ఏ స్థాయి అసంతృప్తి ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ చిత్రంలో brahmanandam ఒక్క సన్నివేశంలో అలా తలుక్కొని మెరిసి మాయమైపోతాడు. మళ్ళీ ఏ సన్నివేశంలో కూడా కనిపించరు. రీసెంట్గా ఆయన నటించినటువంటి brahmanandam అనే చిత్రం విడుదల సందర్భంగా ఆయన ఇచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూలో కూడా విలేకరు ఒక ప్రశ్న అడుగుతూ, ఈ మధ్యకాలంలో మీరు గేమ్ చేంజర్ చిత్రంలో నటించారు, చాలా తక్కువ సమయంలో కనిపించడం మాకు కొంత అసంతృప్తిగా అనిపించింది అని అడగగా దానికి brahmanandam సమాధానం చెప్తూ, నేను ఈ చిత్రంలో ఫుల్ లెంత్ క్యారెక్టర్ చేశాను, మీరు చూసింది చిన్న రోలు అంతే అంటూ కూడా చెప్పుకొచ్చారు.
అంటే నా సన్నివేశాలు మొత్తం ఎడిటింగ్లో లేపేశారని కూడా ఆయన చెప్పుకునే చెప్పారు. ఇప్పుడు గేమ్ ఛేంజర్ గురించి చెప్పుకుంటూ పోతే ఒక పుస్తకం రాయొచ్చు. డైరెక్టర్ శంకర్ పైత్యం కారణంగా రామ్ చరణ్ 3 ఏళ్లు విలువైనటువంటి కాలం నష్టపోగా దిల్ రాజుకు 300 కోట్ల రూపాయల బడ్జెట్ నష్టమైంది. సమయానికి సంక్రాంతికి వస్తున్నాం ఆదుకోవడం వల్ల దిల్ రాజు ఇలా ఉన్నాడు, లేకపోతే ఆయన చరిత్ర ముగిసిపోయేదంటూ కూడా brahmanandam గారు చెప్పడం జరిగింది. ఇలా ఈ సినిమాకి సంబంధించి ఎన్నో కష్టాలు అన్నీ కూడా చూసాం. నిర్మాతలు, అటు హీరో, ఎంతోమంది. అయితే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.